గోండ్వానా భూమిలో భూగర్భ నిర్మాణాలు, శిలాశైథిల్యం, క్రమక్షయం, నిక్షేపణ ఈ ప్రక్రియల వల్ల మిలియన్ సంవత్సరాల నుండి భారత భౌతిక స్వరూపాన్ని ఏర్పరుస్తూ భూభాగం నెలలు ఏర్పడ్డాయి. ప్రపంచ భూభాగమంతా రెండు ప్రధాన ఖండాలు అంగారా, గోండ్వానా భూమి నుండి ఈ ఖండాల నుండి ఏర్పడ్డాయి. రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం గోండ్వానా భూభాగం ముక్కలుగా విడిపోయి భారతదేశ ద్వీపకల్ ద్వీప ఫలకం ఏర్పడింది. ఈ ఈశాన్య దిశగా పయనించి పెద్దదైన యురేషియా అంగార భాగం నుండి ఢీకొట్టడం వల్ల ఆ తీవ్ర ఒత్తిడి లక్షల సంవత్సరాల క్రమంలో ముడతపడే ప్రక్రియ వల్ల హిమాలయ పర్వతాలు ఏర్పడడం జరిగింది.